కార్గో ఎయిర్పోర్టు పేరుతో పచ్చని ఉద్దానంలో విధ్వంసం ఎందుకు సృష్టిస్తున్నావు ప్రజలు భూముల జోలికి వస్తే ప్రజల ప్రతిఘటన చేస్తారని ప్రభుత్వాన్ని మాజీ మంత్రివర్యులు రైతు సంఘం నాయకులు వడ్డే శోభనాధేశ్వరరావు రైతు నాయకులు మహాదేవ్ ప్రశ్నించారు మందస మండలం ఎం గంగువడలో బలవంతపు భూసేకరణ ఆపాలి అని ప్రతిపాదిత కార్గో ఎయిర్పోర్టు రద్దు చేయాలి అని కోరుతూ కొమరా వాసు అధ్యక్షతన జరిగిన సభలో రైతు సంఘ నాయకులు వడ్డే శోభనాథేశ్వరరావు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు సిపిఐ జిల్లా కార్యదర్శి శి చాపరా వెంకటరమణ సిపిఐ ఎమ్మెల్యే డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్ లిబరేషన్ నాయకులు మధ్యల రామారావు మాట్లాడుతూ ప్రజల భూములను ఆస్తులను దోచుకోవడానికి మీకు ఎవరిచ్చారు హక్కు అని ప్రశ్నించారు ఎత్తివేయాల ఎట్లాంటి నిర్బంధాలతో ఉద్యమాలు ఆపలేనని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం రోజు అడుగుతున్నాం ఈ జిల్లాలో ఉండే మంత్రులకి మీరు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ప్రజాస్వామ్యం కోసం మాట్లాడతారు ప్రజాస్వామ్యం కావాలని మీరు చెప్తారు ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి నియంతృత్వము నిర్బంధము మీరు ప్రయోగించడం సరైన అని చెప్పి మేము అడుగుతున్నాం అంతేకాదు రోజు ఈ జిల్లాలో కార్గో ఏర్పాటు పేరుతో ఈ రోజు విధ్వంసం సృష్టించారని చెప్పి ఈ రోజు ప్రయత్నం చేస్తారు ఎట్లాంటి ప్రజలు ప్రతిఘటిస్తారని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తాం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని ప్రజలు ప్రశ్న అడుగుతున్నారు మీరు ఉద్యోగాలు వస్తామని చెప్తున్నారు ఇక్కడ ఏర్పాటు వస్తే ఉద్యోగాలు వస్తాయని మీరు చెప్తున్నారు మీ సమీప గ్రామ పరిధిలోనే కాకిరాపల్ల దగ్గర రెండు వేల ఇరవై ఎకరాల భూమిని ప్రజల దగ్గర సమీకరించి మీరు ఒక ఇస్తే ఆయన బ్యాంకు తాకట్టు పెట్టి ఈ రోజు బ్యాంకు అంతా కూడా ఆ భూములన్నీ కూడా వేరే వాళ్ళకి ఆక్షన్ వేశారు ఈ రోజు అక్కడ మీరు ఒక్క ఉద్యోగమైనా ఇప్పించినారు అని చెప్పి ఈ రోజు అక్కడ ప్రజలు అడుగుతున్నారు మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ అడుగుతున్నాం అంతేకాదు ఈ దేశంలోన ఎక్కడైనా సరే ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ ఉన్నదా అని మేము అడుగుతున్నాం ఈ రోజు ఈ దేశంలోన ఢిల్లీ బొంబాయి మద్రా విశాఖపట్నంతో సహా రోజు మొత్తం అన్ని దగ్గర కూడా ఎయిర్పోర్ట్ కు అనుబంధంగానే ఇవాళ కార్గో ఎయిర్పోర్ట్లున్నాయి తప్ప ప్రత్యేకంగా ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్ లేదు ఈ రోజు నేను మేము చెప్తున్నాం ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయండి మేము అడుగుతున్నాం ఈ రోజు మంత్రి గారిని ఈ రోజు బోల్పేట పోర్ట్ ఉంది దానికి రెండు వేల మూడు వందల ఎకరాలు మీరు సేకరించినారు అందులో మూడు వందల ఎకరాల్లో మీరు కార్గో ఎయిర్పోర్ట్ పెట్టుకోవచ్చు అదే కాదు ఇక్కడ దగ్గరలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది భోగాపురం ఎయిర్పోర్ట్ అనుబంధంగా మీరు ఎయిర్పోర్ట్ కట్టుకోవచ్చు కానీ ఈ రోజు సముద్ర తీర ప్రాంతం అంతా కూడా ఈవేళ దోపిడీ చేసుకోవడానికి ఈదంతా కార్పొరేట్ కంపెనీ కార్పొరేట్ ఆస్తులుగా మార్చడానికి మీరు ఎందుకు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తారని చెప్పి ప్రజలు అడుగుతున్నారు ప్రజలకు మీరు సమాధానం చెప్పాలని చెప్పి ప్రశ్నిస్తాం అంతేకాదు రోజు ఈ పచ్చని ఉద్దానం ఈ శ్రీకాకుళం జిల్లాకి సునామీల నుండి ఒక పెట్టన కోటగా కాపాడుతూ ఉంది ఈ రోజు ఈ పచ్చని ఉద్దానాన్ని మీరు దోషం చేస్తే శ్రీకాకుళం కూడా అందుకోసం ఎట్లాంటివి చేస్తే సహించేది లేదు ఇక్కడ కార్కో ఎయిర్పోర్ట్ పేరుతో అటు అణు విద్యుత్ వైపు ధర్మ విద్యుత్ పేరుతో శ్రీకాకుళం జిల్లాలో అంతా కూడా మీరు స్వశీనం చేయాలని చూస్తారు ఎట్లాంటివి చేస్తే సహించేది లేదు పోరాటాలు చేస్తామని చర్య చేస్తారు అభివృద్ధి అంటే ఈ రోజు డబుల్ ఇంజిన్ సర్కార్ కదా ఇది ఈ నేరాల దగ్గర బ్యారేజ్ నిర్మించి శ్రీకాకుళం జిల్లాలో చివరి భూముల వరకు కూడా నీరు రెండు పట్ల నీరిస్తే ఈ సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయలు ఆదాయం అది జిల్లా ఆ తద్వారా అనేక పరిశ్రమలు వస్తాయి ప్రజలు కొరగా పెరుగు వలసలు నివారించబడతాయి ఊపా జరుగుతుంది అట్లాంటి చైకంట ఈ రోజు ఇచ్చేయకుండా ఇట్లాంటి శాస్త్రాలు అభివృద్ధి పేరుతో ఇవాళ విధ్వంసం సృష్టిస్తే సహించేది లేదు ఎన్ని నిర్బంధాలు వచ్చినా సరే ఉద్యమాలు మాత్రం ఉధృతంగా జరుగుతాయని చెప్పేసి జారీ చేస్తాం